శ్రీకృష్ణాయ నమో నమః. ఏకాదశి రోజు ఉదయం 11 గంటలకు సామూహికంగా శ్రీమద్భగవద్గీతలోనటువంటి 3 శ్లోకాలను ఒకటే నిమిషంలో చెప్పడం ఆ భగవద్గీత యొక్క పారాయణం చేసినటువంటిది అవుతుంది. ఇది యావత్ ప్రపంచమంతా కూడా చెప్పవలసినటువంటి ఆస్కారం ఉంది. ఆ 3 శ్లోకాలు ఏవైతే ఉన్నటువంటి విషయానికి చెప్పుకుంటూ పోతే మన అందరి వద్ద కూడా భగవద్గీత ఉండొచ్చు. మొదటో అధ్యాయంలో ఉన్నటువంటి మొదటి శ్లోకం ఏదైతే ధృతరాష్ట్రుడు చెప్పినటువంటి ఏదైతే శ్లోకం ఉందో, ధర్మక్షేత్రే కురుక్షేత్రే మామక యూసవ అన్నటువంటి ఏదైతే శ్లోకం ఉందో దాన్ని ఆ శ్లోకం. రెండో శ్లోకం ఏదైతే ఉందో శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్తాడు. అనగా మొదటి శ్లోకం ధృతరాష్ట్రుడు చెప్తే రెండో శ్లోకం ఏదైతే ఉందో శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పినటువంటిది రాజగుహ్య రాజ యోగ అన్నటువంటి ఏదైతే 9వ అధ్యాయంలో ఉన్నటువంటి శ్లోకం ఏదైతే ఉందో 22వ శ్లోకం అనన్య చింతయంతో మామ్యో జనః పరిపాసతే అన్నటువంటి శ్లోకం ఏదైతే ఉందో 9వ అధ్యాయంలో ఉన్నటువంటి 22వ శ్లోకం చెప్పాలి. అలాగనే సంజయుడు చెప్పినటువంటి శ్లోకం ఏదైతే ఉందో అందరికీ తెలిసినటువంటి మనం విష్ణు సహస్రనామాల్లో కానివ్వండి, భగవద్గీతలో ఉన్నటువంటి చివరి శ్లోకం ఏదైతే ఉందో సంజయుడు చెప్పినటువంటి శ్లోకం యత్ర యోగేశ్వర కృష్ణ యత్ర పార్థుర్ధనుర్ధర తత్ర శ్రీ విజయభూత ధ్రువాని తిరుమతిర్మమ అన్నటువంటి శ్లోకం ఏదైతే ఉందో ఈ 3 శ్లోకాలు కేవలం మాత్రమే మనకు ఒకటే నిమిషంలో అయిపోతుంది. దీని ద్వారా ప్రయోజనమైనటువంటి విషయానికి మనం చెప్పుకొని పోతే ఇక్కడ ధర్మక్షేత్రే అన్నటువంటి విషయానికి చెప్పారు. మొదటిది ధర్మము అన్నటువంటి పదానికి ధృతరాష్ట్రుతో చెప్పించినటువంటి శ్లోకం ధర్మము అన్నటువంటిది మంగళప్రదము, శుభము, మంగళము, ఆనందము, శుభముతో కూడినటువంటిది ధర్మము అన్నటువంటి పదముతో ప్రారంభమవుతుంది భగవద్గీత. అలాగనే చివరి పదం ఏదైతే ఉందో నీతిర్మతిర్మమ అన్నటువంటి పదముతో పూర్తవుతుంది భగవద్గీత.
చూడండి, ఈ రెండు పదాలు ఏవైతే ఉన్నాయో అనగా ధర్మముతో ప్రారంభమవుతుంది. ఎవరు చెప్పారు ఇక్కడ? ధృతరాష్ట్రుడు చెప్పాడు. శ్రీకృష్ణుడు చెప్పినటువంటి శ్లోకం లేదండి, మరొక్కసారి ఆలోచన చేయండి. ఇక్కడ మూడో శ్లోకం ఏమన్నారు? శ్రీకృష్ణ పరమాత్ముడు సాక్షాత్తు చెప్పినటువంటి శ్లోకం ఏదైతే ఉందో అనన్య చింతయంతో మాం యోజన పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యం అన్నారు జగద్ అనగా శ్రీకృష్ణ పరమాత్ముడు. ఆ శ్లోకం లేదండి పూర్తిగా. మరి సంజయుడు చెప్పినటువంటి శ్లోకం ఏదైతే ఉందో అక్కడితో పూర్తవుతుంది భగవద్గీత. ఆ భగవద్గీతలో ఉన్నటువంటి అంశం ఏంటిది? ధర్మముతో ప్రారంభమవుతుంది, నీతిర్మతిర్మమ. అది చూడండి, భగవద్గీత అంతే కూడా వచ్చేసింది. ధర్మము ఎవరి కోసం ఉంది? నా కోసం ఉంది. నీతి ఎవరి కోసం ఉంది? నా కోసం ఉంది. మతిర్మమ అనగా ఇది ధర్మము మరియు భగవద్గీత ఎవరి కోసం ఉంది? నా కోసం ఉంది. నా కోసం అంటే ప్రతి వారి కోసం ఉంది. భగవద్గీత కేవలం సనాతన పరులైనటువంటి వారికే మాత్రమే కాదు. శ్రీమద్ భగవద్గీత అంటే ప్రతి వారికి, అనగా ఈ ప్రపంచంలో ఉన్నటువంటి వారికి అందరికీ కూడా చెప్పుకోవచ్చు ఘంటాపదం. అక్కడే ఒక్క చిన్న విషయం ఆలోచన చేస్తే ఏమంటున్నారు పరమాత్ముల వారు? ఏమంటున్నారు? శ్రీకృష్ణ పరమాత్ముడు అనన్య అంటున్నాడు. శ్రీకృష్ణ పరమాత్ముడు అనన్య చింతయంతో మాం. ఎవరైనా ఇదే విషయం చెప్పారండి. ఏ మతంలో కూడా కానివ్వండి, ఏ బైబిల్ కానివ్వండి, ఖురాన్ కానివ్వండి, ఏదైనా తీసుకోండి మీరు, ఏ మత గ్రంథం తీసుకున్నా కానివ్వండి, అనన్యమైనటువంటి పదం అన్నారు. అనన్యమైనటువంటి భక్తితో నాకు ఎవరైతే భక్తిపరంగా ఉంటారో వారి యొక్క యోగక్షేమాలు నేను చూస్తాను అన్నటువంటి విషయం ఈ వాక్యాన్ని ప్రతి వారు కూడా చెప్పారు. నేను అనగా కృష్ణ పరమాత్ముడు కాదు. కావున ఈ భగవద్గీత ఎవరికి ఏ కులము లేదు, ఏ మతము లేదు, ప్రతి వాళ్ళ కోసం భగవద్గీత. భగవద్గీత కేవలం హిందువుల గ్రంథమే కాదు. భగవద్గీత కేవలం సనాతన ధర్మమైనటువంటి వారి కోసమే కాదు. భగవద్గీత ఒకరికి మాత్రమే కాదు, యావత్ ప్రపంచానికి సంబంధించినటువంటి భగవద్గీత.